హాయ్, హలో, నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel సీతమ్మగారిమనవరాలుmsailuVlogs. ఈరోజు వీడియో అయితే ఇంకా లక్ష్మీవారం రోజు సాయంత్రం అయితే ఇలా మొత్తం బయట అంతా కడిగేసి ముగ్గులు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా కంగారులో ఇంకా బయటికి వెళ్ళి వచ్చాం, లేట్ అయిపోయింది. ఇంకా వచ్చిన ముగ్గులు సింపుల్గా అలాగైతే పెట్టేసి ఇల్లంతా తడిగుడ్డ పెట్టేసుకుని అయితే నీట్గా సర్దేసుకున్నాను. రేపు శుక్రవారానికి అయితేని నైట్ అయిపోయింది, చాలా 9 అలా అయిపోతుంది అనమాట. ఇంకా సీరియల్ కూడా సౌండ్స్ ఉన్నాయని డైరెక్ట్గా అయితే పెట్టలేదు, టీవీ సౌండ్స్ అవి వస్తున్నాయని. ఇంకా మొత్తం అంతా ఇంకా అన్నీ బూజులు అన్నీ దులిపేసుకుంటాను. ఇంకా ప్రతి బుధవారం ఇలాగే దులుపుకుంటాను. ఇంకా అలాగే ఇంకా అన్నీ శుభ్రం చేసుకొని ఇంకా కొంచెం ధూపం ఇద్దామని హరిణినైతే ధూపం వెలిగించమన్నాను. నేను వీడియో తీస్తున్నాను అనమాట. అంటే తనే తీస్తుంది వీడియో, నేను ధూపం ఇస్తాను నేను ధూపం ఇస్తానని చెప్పేసి తను వెలిగిస్తుంది అనమాట. నేనైతే వీడియో తీస్తున్నాను. ఇంక ఇలాగైతే సర్దుకున్నాను ఇల్లంతా కూడా నీట్గా అన్నీ పెట్టేసుకొని మార్నింగ్కి ఫ్రెష్గా లేచి ఇంకా దండం పెట్టుకోవడమే, పిల్లల్ని రెడీ చేయడం. అందులోని ఇంకా ఈరోజు అయితే చిల్డ్రన్స్ డే కదా, కొంచెం వాళ్ళకి సివిల్ డ్రెస్ అది వేసుకోమన్న ఛాన్స్ అయితే ఇచ్చారంట స్కూల్లోని. అదైతే వాళ్ళు ఏ డ్రెస్ వేసుకోవాలని అయితే ఇద్దరు చూసుకుంటున్నారనమాట. ఇంకా ఇక్కడ మార్నింగ్ అయితే ఇంకా అన్నీ సర్దేసుకున్నాను కదా, ఇలా అయితే మొత్తం ఇల్లంతా ఇక్కడ టేబుల్ అన్నీ ఇంకా కొన్ని గిన్నెలు ఉన్నాయి తోమాలి. అన్నీ అయితే దూపం రెడీ చేసుకుంటుంది. ఇంకా బయట అయితే ఇలా ముగ్గు పెట్టి ఇలా కలర్స్ అయితే ఈ మధ్యన ఒక కలర్స్ దొరుకుతున్నాయి కాబట్టి కొంచెం తెచ్చుకున్నాను, మళ్ళీ తెచ్చుకోవాలి, మళ్ళీ దొరకవు తర్వాత తెచ్చుకుందామనని. రెడ్ ఎల్లో ఎక్కువ తెచ్చుకుంటే ఎప్పుడు ముగ్గులకి ఎక్కువగా పనికొస్తుంది అనమాట. డైలీ కలర్స్ వేస్తే ఒక అందం. మొన్న వీడియోలో పెట్టాను కదండి, చూసారో లేదో చాలామంది చూడండి, చూడకపోతే కనుక అది పోయిందని చెప్పాను కదా, అదైతే కొత్త తెచ్చుకున్నాను అనమాట. అది మళ్ళీ దాని మీదకి అది పెట్టాము. హరిణి అయితే తెలియక పాదాలు అయితే వేసింది.
ఇంకా తులసమ్మ దగ్గర అయితే ఇంక మార్నింగ్ ముగ్గులు పెట్టుకుందామని ఇంకా మామూలుగా అయితే పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకున్నాము. ఇంక ఈ సైన్యం కూడా అన్నీ కలసం మధ్య పెడతాం కదా, అన్నీ కూడా తీసేసాను. మార్నింగ్ అయితే పెట్టుకుంటాను. ఇంకా ఇక్కడైతే దీపం వెలుగుతుంది, 9 అయినా సరే ఇంకా వెలుగుతుంది. ఒక్కొక్కసారి అందులో నూనె లేకపోయినా బాగా వెలుగుతుంది. ఇంకా అది శనికల మీద క్రాయి కొనడానికి వెళ్ళినప్పుడు అయితే ఇది కూడా నేను ఎప్పటి నుంచి ఇలాంటిది తీసుకోవాలని అయితే ఎప్పటి నుంచో నా కోరిక అనమాట. పిల్లలకి పచ్చడి అది నోరు పెట్టడానికి బాగుంటుంది కదా, అదైతే తీసుకున్నాను. అది కూడా రేపు పూజ చేద్దామని చెప్పేసి అది కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాను ముందుగానే, ఎందుకంటే పొద్దుట మళ్ళీ అవ్వదు పిల్లలకి టిఫిన్లోనే. అప్పటికి నాకు చాలా హడావిడి అయిపోయిందండి. ఇంక ఇక్కడైతే ఇలా పెట్టుకున్నాను. ముందు గ్లాసులు ప్లేట్లు అవి ఉండేవి కదా, అవి అయితే అక్కడ లోపల ఉండేవి, అయితే కాళ్ళ దగ్గర ఉంటున్నాయని చెప్పేసి ఇక్కడైతే అన్నీ పెట్టేసుకొని ఇలా సర్దుకున్నాను. అమ్మవారిని అది ఇలా అయితే పెట్టుకున్నాను గ్లాసులో. ఇంక పైన యాజ్ యూజువల్ అలాగే ఎలా ఉన్నాయి అలాగే ఉన్నాయి. ఇంకా ఇది ఇంకా నెక్స్ట్ డే అనమాట. నెక్స్ట్ డే ఇప్పుడు ఇంకా తులసమ్మ దగ్గర పూజ అది చేసుకున్నాను. ఇంకా దేవుడి దగ్గర అయితే ఎక్కువ చూపించనని చెప్పాను కదా, ఎందుకంటే దిష్టి తగిలేస్తుందని అనిపిస్తుంది నాకైతే, అందుకని ఇంక తులసమ్మని ఈ సైన్యములు అయితే చూపిస్తాను. దేవుడి దగ్గర చూపిస్తాను కొంచెం కొంచెం అంతే, ఇంత ముందులా ఎక్కువగా అయితే చూపించను, వివరించి అలా చూపించను, ఎందుకో దిష్టి తగులుతుందని అనిపిస్తుంది, అందుకే చూపించను అనుకుంటున్నాను. ఏమనుకోకండి, ఎప్పుడన్నా ఒక్కొక్కసారి అయితే చూద్దాము, ఇప్పుడు డైలీ అయితే చూపించను అనమాట. ఇంకా రొటీన్స్ అవే చూపిస్తాను. ఇంక ఇలాగైతే ముందుగా రెడీ చేసుకున్నాను. ఉప్పు దీపము, కామాక్షి దీపం అన్నీ పెట్టుకొని అయితే రెడీ చేసుకున్నాను. ఇంకా ఏమో ఇక్కడ అదే గౌరమ్మ అదే శనికాలి అది తెచ్చుకున్నాను కదా, దానికోసం అయితే ఇలాగా ఫస్ట్ గుంట ఇలాగైతే కుడుములు వేస్తారు కదా, అవి అయితే వేస్తున్నాను అనమాట 21. అలాగే గణపతికి ఏమో ఉండ్రాళ్ళు 5 చేశాను అనమాట అండి. ఇంకో పక్కనేమో స్కూల్కి టైం అయిపోతుంది చెప్పాను కదా. ఈ మధ్యన అసలు కార్తీక మాసం అంటే సోమవారం కూడా లెగడం కష్టంగానే ఉంటుంది. నాకు ఓపిక ఉన్నంతలోనే చేసుకుంటున్నాను, ఓపిక మించి నేనైతే చెయ్యట్లేదు. కానీ దైవనామస్మరణ అయితే ఎప్పుడూ నా మనసులో తలుస్తూనే ఉంటాను. ఆయన్నైతే ఎప్పుడూ మర్చిపోలేను. స్వామి అమ్మవార్లు ఎప్పుడూ కూడా తలుచుకుంటూనే ఉంటాను. నాకు కుదిరినప్పుడే చేసుకుంటాను, ఇంకా కుదరినప్పుడు అయితే నాకు అవ్వదు. ఇంకా ఈరోజైతే పరమాన్నం చేస్తున్నాను అనమాట. ఎప్పుడు చక్కెర పొంగల్ చేస్తాను కదా, అయితే ఆయన వేలికి అయితే బాగాలేదు, గోరు చుట్టు అంటాం కదా, అదైతే వేసింది. అందుకని ఇంకా పరమాన్నం అయితే చేస్తున్నాను. పక్కన పిల్లలకైతే దోశలు వేస్తున్నాను.
ఇంక ఇక్కడ గౌరీదేవి కూడా పక్కన రెడీ చేసుకుంటూ పక్కన దోశలు చేస్తూ అలా అయితే చేస్తున్నాను అనమాట. హడావుడి హడావుడిగా ఉందండి అసలు ఈరోజు మార్నింగ్ నుంచి కూడా. ఆయన పక్కనేమో అభిషేకం అది చేసేసుకుని ఆయన సింపుల్గా పూజ చేసేసుకున్నారు డైలీ లాగా. నేనైతే పిల్లలు అది వెళ్ళిన తర్వాత అయితే ప్రశాంతంగా కూర్చొని అప్పుడు ఆ స్తోత్రాలు అన్నీ చదువుకున్నాను అనమాట. ఇంక మార్నింగ్ అయితే మామూలుగా ఈ సైన్యమూల తులసమ్మ దగ్గర ముందు తులసమ్మ దగ్గర వెలిగించుకుంటాం కదా, ముందు అయితే తులసమ్మ దగ్గర వెలిగించేసుకొని తర్వాత ఈ సైన్యమూల అయితే చేసుకున్నాను. ఇంకా పరమాన్నం అది వండేసిన తర్వాత చేసుకుందాంలే, పిల్లలది టైం ఉంటే చేసుకుందాం, లేదంటే పిల్లలు వెళ్ళిన తర్వాత చేసుకుందాంలే అని ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాత అయ్యిందండి. పిల్లలు వెళ్ళిన తర్వాత అయితే చేసుకుంటున్నాను. ఇక్కడైతే ముందు ఇక్కడ పూజ చేద్దామని చెప్పేసి ఇక్కడ పిండి దీపాలు ఎలాగా కలిపాను కదా ఉండ్రాల కోసం అని చెప్పేసి ఆ చలివిడితో అయితే ఇంకా పిండి దీపాలు కూడా రెండు చేసుకొని గణపతికి గౌరమ్మకి రెండు దీపాలు అయితే చేసుకొని దీపారాధన అయితే చేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ నుంచి అయితే ఇది వాడుకోవచ్చు అనమాట. ఇంక వాడుకుంటాను పచ్చళ్ళు అవి ఏమన్నా అయితే మనం సింపుల్గా ఉంటుందని. అంటే రుబ్బురోళ్ళు అది కుదరట్లేదండి రుబ్బటం చేయడానికి, అది కొంచెం ఎత్తులో ఉంది కదా, కింద పెట్టడానికి అవ్వట్లేదు అందుకని. సో ఇలా అయితే అందంగా రెడీ చేసుకున్నాను. వినాయకుడికి అయితే కుడుములు బెల్లం అయితే నైవేద్యంగా పెట్టి ఇలా అయితే దీపారాధన అయితే చేసుకుంటున్నాను. అక్కడ పక్కన ఆయన ఏమో అభిషేకం చేసుకుంటున్నారు. ఆయన పూజ అయిపోయిన తర్వాత వచ్చి ఇక్కడైతే వీడియో తీశారు. నేనే తీసుకుంటున్నానని ఒక చేత్తో తీసుకుంటున్నాను, ఒక చేత్తో అయితే దీపం వెలిగిస్తున్నాను. అందుకని ఆయనది అయిపోయిందని చెప్పేసి ఆయన అయితే వచ్చి తర్వాత తీశారనమాట. ఇంక ఇక్కడైతే ఇంకా పసుపు దీపారాధన చేసుకున్న తర్వాత పసుపు కుంకుమ అక్షింతలు అలాగే గంధం బొట్టు అది పెట్టుకున్నాను అనమాట. గంధం కుంకుమ అయితే పెట్టుకొని ఇంకా ఇక్కడైతే చిన్నగా సింపుల్గా పూజ అయితే చిన్నది చేసుకున్నాను. ధూపం దీపం నైవేద్యం నీరాజనం అంతే అనమాట. ఇక్కడ ఏమి ఇంకా అష్టోత్తరాలు గట్రా అలాంటిది ఏమి ఉండదండి. మామూలుగా కుడుములు పెట్టి చిన్న పూజ అంతే. అందులోని ఈరోజు దశమి శుక్రవారం కార్తీక మాసం కదా, మంచిదని చెప్పి ఈరోజు అయితే అంటే తెచ్చి నేను మొన్నే తెచ్చాను, నిన్న కాక మొన్నే తెచ్చాను. ఈరోజు అయితే పెట్టుకుంటున్నాను అనమాట. ఇంక ఇలాగైతే కుడుములు వేస్తాము.
ఇంకా అమ్మవారికి అయితే ఇంకా తాంబూలం ఇచ్చేసి నీరాజనం అయితే ఇచ్చేస్తాను. ఇంకా ఎక్కడవి అక్కడే ఉన్నాయండి. వెళ్ళిన తర్వాత అన్నీ క్లీన్ చేసుకోవాలి. కాకపోతే స్లోగా చేసుకుంటున్నాను ఈ మధ్యన అయితే. కాసేపు కూర్చొని కాసేపు అలా పని చేసుకొని అంతే కంగారు ఏముంది. ఇంకా ఈయనకి కూడా నాకు వంట మా ఇద్దరికి కదా, లేట్గా అన్నా చేసుకోవచ్చని స్లోగా అయితే చేసుకుంటున్నాను. ఇంక ఈరోజు చిల్డ్రన్స్ డే కదా, మా వాళ్ళు అయితే ఇలా రెడీ అయ్యారనమాట. సో అందరికీ హ్యాపీ చిల్డ్రన్స్ డే అండి. ఉంటానండి, బాయ్ అండి, నమస్తే, శ్రీమాత్రే నమః.